బైబిల్ గ్రంథం మారు మనసు గురించి చాలా చక్కగా వివరిస్తుంది. అప్పుడప్పుడు కొంతమంది మనుషులు, విశ్వాసులు మనల్ని రోడ్డు మీద కలుసుకున్నప్పుడు, అమ్మ నువ్వు రక్షణ పొందావని అడుగుతారు కదా. అడిగారు మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరన్నా? అలాగే నువ్వు మారు మనసు పొందావని అడుగుతారు కదా. మారు మనసు పొందాను నేను అంటాం. అయితే మారు మనసు అనేది బైబిల్ గ్రంథంలో రెండు రకాలన్నమాట. ఈ రెండు రకాలు నేను స్పష్టీకరించి నేను ముగించేస్తాను. చాలా శ్రద్ధగా జాగ్రత్తగా వినాలి. మీరు విన్న వాక్యాన్ని ఇంటికి వెళ్ళి పడుకున్నప్పుడు కాస్త మనసులో దాన్ని మదించండి, ఒకసారి నెమరవేయండి ఆ మాటల్ని. అప్పుడు మన జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పు వస్తుంది అనేది నా నమ్మిక. మారు మనస్సు భూమి మీద ఒక వ్యక్తి పొందినప్పుడు పరలోక రాజ్యంలో ఎంత గొప్ప సంతోషం కలుగుతుందో తెలుసా? పరలోక రాజ్యంలో ఉన్న దేవుడు, ఆయన చుట్టూ ఉన్నటువంటి కెరూబులు, అక్కడ ఉన్నటువంటి ఆ కోట్ల కొలది దూత గణాంగం అంతా ఏక ముఖంగా ఒకేసారి ముక్త కంఠంతో యునానిమస్ గా ఒకేసారి అందరు కలిసి సంతోషించి ఆనందించే ఒక సందర్భం భూమి మీద జరిగేది ఒకటి ఉంది అని అంటే అది మారు మనసు పొందటం. ఇది నేను చెప్పే మాట కాదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మీరు చూస్తే లూకా సువార్త చూడండి ఒకసారి, అందరు తీయండి. లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో చక్కని మాట ఉంది చూడండి. లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనం, అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును.
99 మందుల విషయమై దోషము కంటే
పరలోకమందు ఎక్కువ సంతోషం ఎప్పుడు కలుగుతుందో తెలుసా? భూమి మీద ఒక వ్యక్తి, ఒక పాపి మారు మనసు పొందినప్పుడు. మనసు మార్చుకోవటంలో, మారు మనసు పొందటంలో పరలోక రాజ్యంలో ఎంత ఆనందపడుతున్నారో చూడండి ఒకసారి. అంటే పరలోక రాజ్యంలో దేవుడు, దేవదూతలు అందరూ కలిసి ఆనందపడే కార్యక్రమం ఒకటి ఉంది అని అంటే భూమి మీద మారు మనసు పొందటం. మారు మనసు ఎన్ని రకాలని చెప్పాను నేను? రెండు రకాలని చెప్పాను కదా. ఆ రెండు రకాలు ఏంటంటే, ఒకటి జీవార్థమైన మారు మనసు, రెండవది రక్షణార్థమైన మారు మనసు. చెప్పండి, ఒకటేంటి? జీవార్థమైన మారు మనసు, రెండవది రక్షణార్థమైన మారు మనసు. మీకు ఇంకా వేరే రకంగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒకటి పాపులు పొందే మారు మనసు, రెండవది పరిశుద్ధులు పొందే మారు మనసు. ఇప్పుడు చాలా మందికి విఘ్నులకు డౌట్ అవ్వాలి ఏంటంటే, పరిశుద్ధులు పొందే మారు మనసు ఏంటంటే, అసలు మారు మనసు పొందిన తర్వాతే కదా పరిశుద్ధులైంది మేము.
ఇంకా పరిశుద్ధులు కూడా మారు మనసు పొందవలసినటువంటి సందర్భాలు ఉన్నాయా? అటువంటి పరిస్థితులు ఉన్నాయా? మాకు కూడా మారు మనసు అవసరమా అంటే బైబిల్ గ్రంథం చెబుతుంది అవసరం అని చెప్తుంది. పాపులు పొందవలసిన మారు మనసు ఒకటి ఉంది, పరిశుద్ధులు అంటే సంఘం పొందవలసిన మారు మనసు కూడా ఒకటి ఉంది. కాబట్టి నేనండి మారు మనసు పొందేశానండి, ఇక నాకు మారు మనసు అక్కర్లేదని అనుకుంటున్నావంటే నీకు దేవుని చిత్తం సంపూర్ణంగా తెలియదు అని అర్థం చేసుకోవాలి. రెండు మారు మనసులు, ఒకటి ఏమని చెప్పాను? జీవార్థమైన మారు మనసు. రెండవది రక్షణార్థమైన మారు మనసు. ఈ జీవార్థమైన మారు మనసు ఏది అని అంటే పాపులు పొందవలసినటువంటి మారు మనసు. ఒకప్పుడు మనమందరము పాపులమే, మనం ఒక మారు మనసు పొందాము. అదేంటంటే జీవార్థమైన మారు మనసు. చెప్పండి, ఏం మారు మనసు అది? చూద్దాం. అన్యులు పొందే, పాపులు పొందే మారు మనసు పేరు జీవార్థమైన మారు మనసు. ఇది ఎక్కడ జరిగిందనంటే కొర్నేలి గారి కుటుంబంలో జరిగింది. మనకందరికి బాగా పరిచయమైనటువంటి మాటలు అపోస్తల కార్యంలో 10వ అధ్యాయం మొత్తం చదివితే కొర్నేలి సందర్భం ఉంటుంది. ఆయన ఒక అన్యుడు అన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే కదా. ఆ అన్య కుటుంబానికి ఒకరోజు అతను దైవజనుడైనటువంటి పేతురు గారిని ఆహ్వానించినప్పుడు ఆ కొర్నేలి ఏం చేశాడంటే, మంచి పెద్ద ఉద్యోగి అతను, తన చుట్టూ బాడీ గార్డ్స్ ఉంటారు, అతను శతాధిపతి, అతను అంటే 100 మందికి అధిపతి అతను. అతని చుట్టూ బాడీ గార్డ్, మంచి హోదాలో ఉన్న వ్యక్తి ఇంట్లో ఇట్లాగే ఒక కూడిక పెట్టుకున్నాడు, గృహ కూడిక. ఆ కూడికి బంధువులు, స్నేహితులు, ముఖ్యమైన వాళ్ళందరినీ పిలిచాడు. పేతురు గారు వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగిందో ఒకసారి మనం చూద్దాం. చూడండి ఒకసారి అపోస్తలుల కార్యముల గ్రంథం 11వ అధ్యాయము 18వ వచనంలోకి వెళ్దాం. 10వ అధ్యాయం దాటి మనం 11వ అధ్యాయంలోకి వెళ్దాం. 10వ అధ్యాయంలో ఇదంతా జరిగింది. ఇది జరిగిన తర్వాత మిగతా అపోస్తుల దగ్గరికి పేతురు వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, వాళ్ళకి వివరిస్తున్నాడు. అంటే కొర్నేలి ఇంటికి వెళ్ళినప్పుడు ఏమేమి జరిగిందో అంతా వాళ్ళకి వివరిస్తూ చెప్పుకొస్తూ 11వ అధ్యాయం 18వ వచనంలో ఏం చెప్తున్నాడో చూడండి. వారు ఈ మాటలు విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్య జనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుణ్ణి.
వారు ఆ మాట విని మరేమి అడ్డము చెప్పక, అట్లయితే జనులకు దేవుడు జీవార్థమైన మహిమపరిచి.
ఏం మారు మనసుది? జీవార్థమైన మారు మనసు. అన్య జనులకు కూడా, అలాగైతే అన్య జనులకు కూడా దేవుడు జీవార్థమైన మారు మనసు ఇచ్చాడనమాట. ఇంతకాలం యూదుల కోసమే అనుకున్నాం, యూదులకే రక్షణ అనుకున్నాం, దేవుడు మన కోసమే వచ్చాడు అనుకున్నాం, మన జాతి కోసమే ఉద్భవించాడు అనుకున్నాం, మన దేవుడు అనుకున్నాం. కానీ యూదులకు కూడా ఇంత గొప్ప భాగ్యం, ఇంత ఎంట్రన్స్ అవకాశం, ప్రవేశం ఇచ్చాడన్నమాట. జీవార్థమైన మారు మనసు మనకే కాదు, అన్యులకు కూడా దేవుడు ఇచ్చాడనమాట అనే విషయాన్ని తెలుసుకొని వాళ్ళు దేవుణ్ణి మహిమపరిచారట. ఇదే మారు మనసు ఒకప్పుడు నీవు నేను అందరం పొందుకున్నాము. ఈ మారు మనసు ఏంటంటే, ఒకప్పుడు దేవుడు ఎవరో తెలియక, నిజమైన దేవుడు ఎవరో తెలియక, సృష్టికర్త ఎవరో తెలియక, రక్షకుడు ఎవరో తెలియక, సత్యమైన మార్గం ఏదో తెలియక పాపంలో బ్రతుకుతూ, పాపంలో పుట్టి, పాపంలో జీవిస్తూ, ఇష్టానుసారంగా గమ్యము లేని, గురి లేని జీవితాన్ని కలిగి విచ్చలవిడిగా బ్రతుకుతున్నటువంటి మన జీవితాలలో అజ్ఞానంధకారములో ఏది సత్యమో తెలియదు, ఎందుకు పుట్టామో తెలియదు, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు, ఎందుకు చచ్చిపోతున్నామో తెలియదు, అసలు చావు అనేది ప్రపంచంలో ఎందుకు వచ్చిందో తెలియదు, అసలు మన జీవితానికంటూ ఒక అర్థం ఏంటో తెలియనటువంటి ఆ అజ్ఞానంధకారంలో జీవిస్తున్నటువంటి మనకు ఒకానొక రోజు ఇదిగో ఇలాగే సువార్త మన చెవిలో పడింది. అది ఒక ట్రాక్, ఒక పత్రిక రూపంలో కావచ్చు, ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, లేకపోతే ఒక మైకు ద్వారా కావచ్చు, ఏదో ఒక విధంగా నీ చెవులకు నా చెవులకు సువార్త వినబడినప్పుడు దానికి మనం సంపూర్ణంగా లోబడి విధేయులమైంది సత్యమని నమ్మి యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి మన పాపులమని గ్రహించి మన మనసంతటిని మార్చేసుకున్నాం, మన పాత జీవితాన్ని మార్చేసుకున్నాం. ఇక నుంచి నా బ్రతుకులో నిజమైన దేవుడు యేసు అని తీర్మానించాం. ఇక నుంచి ఈ చండాలమైన పాపిష్టి జీవితం నాకొద్దు, ఈ పాప భరితమైనటువంటి ప్రపంచంలో నేను బ్రతకడం నాకు ఇష్టం లేదనే స్థిరమైన గట్టి తీర్మానం మనం అందరం తీసుకున్నాం. ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టాం, మనస్సు మార్చుకున్నాం, ఎన్నో తీర్మానాలు చేసాం, నిర్ణయాలు చేసాం, రక్షణ పొందాం, బాప్తిసం తీసుకున్నాం, సంఘంలో చేర్చబడ్డాం, పరిశుద్ధాత్మను పొందుకున్నాం, ఆత్మదేవుని సహాయం చేత నడుస్తున్న కొత్త జీవితాన్ని ప్రారంభించాం. అంతకుముందున్న పాత జీవితం అంతా కంప్లీట్గా మారిపోయింది. మనం మనసు మార్చుకున్నాం, దాన్ని మనం మారు మనసు అన్నాం. అది ఏం మారు మనసు? దాని పేరేంటి? జీవార్థమైన మారు మనసు. మనం అందరం ఒకప్పుడు జీవార్థమైన మారు మనసు పొందాం. నిజమైన దేవుని దగ్గరికి రావటమే, పాప జీవితాన్ని సంపూర్ణంగా విడిచిపెట్టడమే జీవార్థమైన మారు మనసు. అయితే జీవార్థమైన మారు మనసు పొందిన తర్వాత, యేసయ్యను తెలుసుకున్న తర్వాత, పాప జీవితాన్ని విడిచిపెట్టిన తర్వాత, ప్రమాణాలు చేసిన తర్వాత, పరిశుద్ధులుగా సంఘంలో చేర్చబడిన తరువాత ఇక మన జీవితాలు వెంటనే ఉన్నపాటున మారిపోవు. ఎందుకంటే అప్పటి వరకు మనం లోకంలో జీవించాం, మన నాలుగుకి బాగా అబద్ధాలు ఆడటం ప్రాక్టీస్ చేస్తున్నాం, అప్పటిదాకా బూతులు మాట్లాడటం ప్రాక్టీస్ చేస్తున్నాం, వాళ్ళ మీద వీళ్ళ మీద లేనిపోని మాటలు అబద్ధ ప్రచారాలు చేయటం మన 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 స్వభావం అంతా ప్రాచీన స్వభావం, అప్పుడు పాప స్వభావం అదంతా. కానీ మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని సంఘంలో చేర్చబడిన వెంటనే ఆ అలవాటు మానేసుకోవాలంటే వెంటనే మానేసుకోలేము, కొంత టైం పడుతుంది. దేవుని వాక్యం మనం చెక్కుతూ ఉండాలి, పరిశుద్ధులతో సహవాసంలో ప్రార్థనలో మనం పాల్గొంటూ ఉండాలి. కొంతకాలం యేసయ్య బాటలో నడుస్తూ పరిశుద్ధులతో జర్నీ చేస్తూ సంఘ సహవాసంలో కొనసాగుతూ ముందుకెళ్తున్న కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనలో నుంచి అలవాటు అన్ని మానేస్తూ కంప్లీట్గా సంపూర్ణతలోనికి మనం సాగిపోతూ ఉంటాం. ఇదే క్రైస్తవ జీవితం. కానీ ఇలా సాగిపోతున్నటువంటి క్రమంలో పొరపాటున, అలవాటులో పొరపాటు అంటాం కదా, ఒక రూట్లో మనం ఒక 3 నెలలు నడిచిన తర్వాత ఆ రూట్ని క్లోజ్ చేశారనుకో టెంపరీగా, వేరే రూట్లోంచి వెళ్ళాల్సి వచ్చింది, మనం ఏదో ఫోన్లో ఏదో మాట్లాడుకుంటూ మర్చిపోయి మళ్ళీ అదే రోడ్లో వెళ్తాం కదా, అయ్యే మర్చిపోయి దీన్ని మూసేశారు కదా అని మళ్ళీ వెనక్కి వస్తాం. దీన్నే మనం అలవాటులో పొరపాటు అంటాం. అప్పుడు దాకా మనం లోకంలో జీవించాం, లోకానుసారంగా మాట్లాడాం, లోక సంబంధమైన స్వభావం ఉంది కాబట్టి దాన్ని వెంటనే మానేసుకోకుండా అలవాట్లో పొరపాటుగా కావాలని కాకుండా, కొంతమంది అయితే కావాలని బరి తెగించి పాపం చేస్తారంటే అది వేరే కేటగిరీ. కానీ పొరపాటున అనుకోకుండా మనం కొన్ని పొరపాట్లు సంఘంలో పరిశుద్ధులుగా ఉంటూ కొనసాగుతూ కూడా కొన్ని చేస్తుంటాం. ఆ చేస్తున్న పాపాలనే పరిశుద్ధులు చేసే పాపాలు, సంఘం చేసే పాపాలు, ఆ విషయంలో కూడా మనం మారు మనసు పొందాలి. మారు మనసు అనేది ఒక నిరంతర ప్రక్రియ. మనం సర్వసంపూర్ణులుగా మారేంత వరకు మనలో కొనసాగుతూ ఉండాల్సినటువంటి ప్రక్రియ ఏంటంటే మారు మనసు పొందడం. దాన్నే రక్షణార్థమైన మారు మనసు అంటారు. స్టార్టింగ్ లో మనం యేసయ్యలోనికి వచ్చినప్పుడు పొందిన మారు మనసు పేరేంటి? జీవార్థమైన మారు మనసు. సంఘంలో కొనసాగుతున్న మనలో కొన్ని లోపాలు, మనలో కొన్ని పాపాలు అలా కొనసాగుతూ ఉంటాయి. వాటిని సంపూర్ణంగా విడిచిపెట్టడానికి కొంత టైం మనం తీసుకుంటాం. అయితే వాటిని ఎల్లప్పుడూ మనం పశ్చాత్తాపడు దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ ఉంటాం. ఇలా పొందే మారు మనసును ఏమంటారంటే రక్షణార్థమైన మారు మనసు. ఇలాంటి మారు మనసు బైబిల్ గ్రంథంలో అది కూడా మనం రిఫరెన్స్ ఒకసారి చూద్దాం. మనకందరికీ తెలుసు మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము చూద్దాం ఒకసారి తీయండి. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో ఆ సంఘంలో ఏం జరిగిందో పౌలు భక్తుడు చెప్తున్నాడు చూడండి కొరింథీయులకు. మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట, అట్టి జారత్వము అన్యుల్లోనైనను జరగదు. ఇట్లుండి మీరు ఉప్పొంగుచున్నారే గాని మీరెంత మాత్రము దుఃఖపడి ఇలాంటి కార్యము చేసిన వారిని మీలో నుండి వెలివేయలేదు. మీరు మీ సంఘంలో ఒక పొరపాటు జరిగింది, ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని వాక్యానుసారంగా మీరెవరు ఖండించలేదు. ఇలాంటి నీచమైన కార్యాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. అతను వెళ్ళిపోతే ఒకవేళ ఏదైనా నష్టం జరుగుతుందేమో అనుకొని, లేదా పెద్దవాడు అని చెప్పలేకపోతూ ఉన్నారేమో, ఏదో ఒక కారణాన్ని బట్టి మీలో అయితే భయంకరమైనటువంటి ఒక నీచమైన కార్యంలో జరుగుతూ ఉంది. ఇంత జరుగుతున్నా మీ సంఘం ఇంకా మాది గొప్ప సంఘం, ఎత్తబడే సంఘం, మంచి మహిమ కలిగిన సంఘం, అలాంటి సంఘం ఎక్కడా లేదని ఇంకా నువ్వు ఉప్పొంగుతున్నావు తప్ప అలాంటి వ్యక్తిని నువ్వు బయటికి పంపించే కార్యక్రమం, గద్దించే కార్యక్రమం చేయట్లేదు, సిగ్గుపడండి అంటున్నాడు పౌలు గారు వాళ్ళని. అయితే వాళ్ళు ఏం చేశారు తెలుసా? నిజంగా పౌలు గారు ఆ లోపాన్ని, ఆ పాపాన్ని ఎత్తి చూపినప్పుడు వాళ్ళందరూ ఏకాగ్రత కలిగి దుఃఖపడి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఆ విషయంలో మారు మనసు పొందుకున్నదండి ఆ సంఘం అంతా కూడా. ఈ మొదటి పత్రికలో ఈ విషయాన్ని చెప్పాడు కదా, రెండవ పత్రికలో వారు పొందిన మారు మనసు గురించి చెప్తున్నాడు చూడండి. అది కూడా రెండవ కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 8 నుంచి మనం చూస్తే ఏమన్నదో తెలుసా? 8 నుంచి, రెండవ కొరింథీ 7:8 నుంచి, నేను వ్రాసిన పత్రిక వలన మిమ్మల్ని దుఃఖపెట్టినందున విచారపడను. ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. మొదటి పత్రికలో ఒక విషయాన్ని మీకు ఎత్తి చూపించాను కదా, నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మును స్వల్పకాలమును మట్టుకే దుఃఖ పెట్టెనని తెలుసుకొని ఉన్నాను. మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు గాని మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. అంటే మారు మనసు పొందిందా లేదా సంఘం? అమ్మయ్య, మీరు దుఃఖపడితే పడారు, కొద్ది కాలం ఏడిస్తే ఏడ్చారు, కానీ మీలో అయితే గొప్ప మారు మనసు వచ్చింది, అందును బట్టి నేను సంతోషిస్తున్నాను అని చెప్పి కింద చెప్తున్నాడు. ఏలయనగా ఏ విషయంలోనైనను మా వల్ల మీరు నష్టం పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగుజేయును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దైవ చిత్తానుసారమైన దుఃఖమట దేన్ని కలుగు చేస్తుంది? రక్షణార్థమైన మారు మనసు. ఇక్కడ రక్షణార్థమైన మారు మనసును పొందింది ఒక సంఘం. సంఘం అంటే క్రీస్తు రక్తంలో కడుగుబడి పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధులుగా చేర్చబడిన వారే కదా. సంఘం పొందిన మారు మనసు ఇది. లోకంలో ఉన్నప్పుడు, పాపిగా ఉన్నప్పుడు, అన్యులుగా ఉన్నప్పుడు పొందిన మారు మనసు కాదు ఇది. యేసయ్యలోకి వచ్చిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, సంఘంలో విశ్వాసులుగా కొనసాగుతూ ఉన్న కొద్ది కాలం తర్వాత పొందినటువంటి మారు మనసు. సో ఇలాగా సంఘంలో ఉన్నటువంటి మనం, సంఘం అంటే మనమే, అది సంఘం మొత్తంలో జరిగే తప్పు కావచ్చు, వ్యక్తిగతంగా మనలో ఉన్న పాపం కావచ్చు. నీవు క్రీస్తు రక్తంలో కడగబడి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకొని సంఘంలో ఆయన్ని స్తుతిస్తూ ప్రార్థిస్తూ వాక్యంలో ఎదుగుతూ కూడా పొరపాటున ఏదైనా పాపం మనలో ప్రవేశిస్తే మనం అత్యవసరంగా చేయవలసినటువంటి పని ఏంటంటే ఉపవసించి దుఃఖపడి పశ్చాత్తాపడి ఆ పాపం విషయంలో మారు మనసు పొందటం. ఇది పరిశుద్ధులు, సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులు, విశ్వాసులు పొందవలసినటువంటి మారు మనసు. ఇలాంటి మారు మనసు పొందితే పరలోకంలో దేవుడు సంతోషిస్తాడు. కానీ పైన లోపాలు, పాపాలు, అతిక్రమాలు, అక్రమములు అలాగే ఉంచుకొని పైకి నేను చాలా పరిశుద్ధునిగా భక్తిపరునిగా నటిస్తే నీ చుట్టూ ఉన్న 10 మంది చప్పట్లు కొట్టి నిన్ను మంచోడని చిన్న సర్టిఫికేట్ బిరుదు ఇస్తారేమో కానీ పరలోకంలో ఉన్న దేవుడు మాత్రం దుఃఖపడతాడనే విషయాన్ని ఈ రాత్రి మనం అందరం నేర్చుకోవాలి. పరలోకమందున్న దేవుడు, అక్కడున్న దూత గణాంగం సంతోషించాలంటే మారు మనసు పొందిన వ్యక్తి విషయంలో దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. మారు మనసు పొందకుండా మనలో ఉన్నటువంటి పాపాలు అలాగే ఉంచుకుంటూ మన జీవితాన్ని కొనసాగిస్తే దేవుడు దుఃఖపడతాడనే విషయాన్ని మనమందరం ఈ రాత్రికాల సమయంలో గ్రహించాలి. కాబట్టి పరిశుద్ధులు పొందవలసిన మారు మనసు చాలా ఉంది. మీకు ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తాను. మీరు పత్రికలన్నీ చదివారు కదా, చదువుతున్నారు కదా బైబిల్ ప్రతిదినం. ప్రతిదినం బైబిల్ చదివే అలవాటు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి దయచేసి యథార్థంగా.
చాలా తక్కువ మంది ఎత్తారు, కానీ ఇది చాలా మహాపాపం అంటే దయచేసి ఏమనుకోవద్దు అనుకున్నందుకు. క్రైస్తవులంగా దేవుడు పరలోక రాజ్యం, ఈ బైబిల్ మన చేతికి రావటానికి ఎంతమంది ప్రవక్తలు అసలు బలి అయ్యారో తెలుసా? ఎక్కడెక్కడ దాచిపెట్టి, మట్టి కుండల్లో దాచిపెట్టి, ఖండాంతరాలు దాటి మన భాషలోకి తర్జుమా అయి మన చేతికి వచ్చింది తెలుసా? ఇది దీని విలువ నిజంగా మనకు తెలియదండి. కళ్ళు లేనోడికి అడిగితే ఒకరోజు కళ్ళు లేని వ్యక్తి చెప్తున్నాడు, సార్ మీరు కళ్ళుండి బైబిల్ గ్రంథాన్ని సరిగ్గా చదవట్లేదు, దేవుడు నాకు కళ్ళు ఇచ్చుంటే చదవాలని ఉంది సార్, ఆయన మాటలు ఒకసారి చూడాలని ఉంది సార్, ఆ లేఖన భాగాన్ని కళ్ళారా చూడాలని ఉంది సార్ అని బాధ ఏడుస్తున్నాడు. కళ్ళున్న మనం బైబిల్ గ్రంథాన్ని చదవలేకపోతాం. ఎన్నో పనులు ఉంటాయి మనకి.